హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. అదేవిధంగా మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో టెట్కు సంబంధించి ప్రజెంట్ ఫ్రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి డైలీ ఒకటి ఎవరైనా మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ఎస్జిటి పరంగా టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఇంకా ఈ సమయంలో మీరు రివిజన్ టెస్ట్లు రాయడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి బెస్ట్ ఆఫర్తో 500 రూపీస్, యాక్చువల్గా రివిజన్ టెస్ట్లకు మనం 500 రూపీస్ ప్రెజెంట్ అయితే 150 రూపీస్కే ఇస్తున్నాము. అందరూ మన ఎగ్జామ్స్ రాయాలి అనేటువంటి ఉద్దేశంతో ఫీజు చాలా వరకు తగ్గించడం అయితే జరిగింది. సో మొత్తం సిలబస్ని 20 పార్ట్స్గా డివైడ్ చేశాము. సో మొత్తం టెట్ పరంగా ఎస్జిటి ఏదైతే సిలబస్ ఉంటుందో ఆ మొత్తం సిలబస్ని 20 పార్ట్స్గా డివైడ్ చేసి మీకు 20 రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ చేశాము. మీరు ఈ రోజు జాయిన్ అయినా కానివ్వండి, ప్రీవియస్ బ్యాచ్లో యాక్టివేట్ చేసి మీకు షెడ్యూల్తో పాటు రివిజన్ ఎగ్జామ్స్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం 150 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ సమయంలో రివిజన్ టెస్ట్ చాలా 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 ఇంపార్టెంట్. మరి ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. 8341949272, 8341949272, MVR Nandyal. మరి జాయిన్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, దయచేసి టైంపాస్ మెసేజ్ చేయొద్దు. ఎవరైనా సిన్సియర్గా సీరియస్గా జాయిన్ కావాలి అంటే మాత్రమే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. మళ్ళీ చెప్తున్నా, 8341949272 నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. చాలా చాలా బెస్ట్ ఆఫర్. ఈరోజు బెస్ట్ ఆఫర్ పరంగా కేవలం 150 రూపీస్కే ఇస్తున్నాము. ఎందుకంటే ఇంకా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. ఈ సమయంలో మన రివిజన్ టెస్ట్లు అందరికీ ఉపయోగపడాలి అనేటువంటి ఉద్దేశంతో మీకు ఫీజు చాలా వరకు తగ్గించడం అయితే జరిగింది. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చేటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక హైలైట్ చేశారు చూడండి, ఒక్కసారి మనం చూద్దాము. దీని గురించి మీకు క్లియర్గా చెప్తా ఫ్రెండ్స్. 2000 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చాడు. సో వచ్చే ఏడాది డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఏడాది 16,000కు పైగా పోస్టులు భర్తీ చేసినా కొత్తగా ఏర్పడే ఖాళీలతో 2000 పోస్టులతో కొత్త డిఎస్సి ఉంటుందని అంచనా. ఈ నేపథ్యంలో టెట్కు దరఖాస్తులు పెరిగిన కాగా ఇప్పటి వరకు టీచర్ ఉద్యోగాల్లో ఉన్నవారు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన, అంటే ఇక్కడ ఓవరాల్గా ఏమనేశాడు అంటే ఆంధ్రజ్యోతి పేపర్లో 2000 పోస్టుతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి 2000 చాలామంది మార్నింగ్ ఇదే పేపర్ చాలామంది నాకు ఫార్వర్డ్ చేసి, సార్ నిజంగా 2000 పోస్టులే ఉంటాయని చాలామంది అయితే మెసేజ్ చేయడం అయితే జరిగింది అప్పటికే. సో దీని పరంగా మనం ఒక్కటి ఆలోచించాలి ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సీరియస్గా జాబ్ సాధించాలి అనేటువంటి ఆస్పిరెంట్స్ పోస్టుల సంఖ్య గురించి ఆలోచించకూడదు. ఇది first point. Next second point ఏంటి, గతంలో అంటే మెగా DSC పరంగా చెప్తా, ఇప్పుడు పరంగా చెప్తా. మెగా DSC పరంగా గత ప్రభుత్వం ఏం చెప్పింది, అసలు పోస్టుల సంఖ్యలే ఖాళీ లేవు అని చెప్పారు. మనందరికీ తెలిసిందే, అంటే జగన్ పరిపాలనప్పుడు అసలు DSC వేకెన్సీలే లేవు, టీచర్లు ఖాళీగానే ఎక్కడా లేరు, ఇంకా టీచర్లు మిగిలిన్నారు అనేటువంటి న్యూస్ అప్పుడు బాగా హైలైట్ చేశారు. తర్వాత చివరికి 6000 పోస్టులు ఖాళీ అన్నారు, మనందరికీ తెలిసిందే. సో అప్పుడు ప్రతి న్యూస్ పేపర్లో ఇలాంటి ప్రతి న్యూస్ పేపర్లో, I mean ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, సాక్షి కానీ, వార్త కానీ, ఆంధ్రప్రభ కానీ, ఏ న్యూస్ పేపర్ తీసుకున్నా అన్ని న్యూస్ పేపర్లలో టీచర్ వేకెన్సీ లేవు, DSC పోస్టుల సంఖ్య ఖాళీ, జీరో అనేటువంటి న్యూస్ అయితే మనము విన్నాము. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోస్టుల సంఖ్య ఒక 10,000 వరకు ఉండొచ్చు అనేటువంటి న్యూస్ అయితే మనకు హైలైట్ చేశారు. తర్వాత ఎన్ని పోస్టులతో వేకెన్సీ ఇచ్చారు, 16,000 ప్లస్ పోస్టులతో వేకెన్సీ ఇచ్చారు. అంటే చూడండి, అంటే అంతకుముందు ప్రభుత్వము అసలు పోస్టులే ఖాళీగా లేవని, మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 10,000 ఉండొచ్చు అని అంచనా అని, తర్వాత నోటిఫికేషన్ వచ్చేసరికి ఎన్ని పోస్టులు ఇచ్చారు, 16,000 ప్లస్ పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు. మా ఒకవేళ ఇప్పుడు నోటిఫికేషన్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే, ఓకేనా, ఒక 1 మంత్ బ్యాక్ ఈనాడు పేపర్లు ఏమేశారు, సుమారుగా 10,000 వరకు పోస్టులు ఖాళీగా ఉండొచ్చు, 7,000 నుంచి 10,000 వరకు పోస్టులు ఖాళీగా ఉండొచ్చు అనేటువంటి న్యూస్ అయితే మనము ఈనాడు పేపర్లో చూసాము ఒక 1 మంత్ బ్యాక్. ఓకేనా, 7,000 నుంచి 10,000. బట్ ఈ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏమేశారు, 2,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే ఈ న్యూమరికల్ వాల్యూస్ గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేసేంత వరకు ఎవ్వరికీ తెలియదు. సో మీరు ఈ న్యూమరికల్ వాల్యూని బేస్ చేసుకొని ఇంత తక్కువ పోస్టులు ఉన్నాయా, ఇంకా మనకి ఏడొస్తుందిలే, ఇలాంటి నెగిటివ్ ఆలోచనతో మాత్రము ఉండొద్దు అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా, మీకు ఒక క్లారిటీ కోసం అనమాట. అంటే ఇక్కడ ఫైనల్గా ఏం చెప్తున్నాను అంటే పోస్టుల సంఖ్య గురించి ఆలోచించొద్దు. ప్రజెంట్ టెట్ మీద ఉన్నారు కాబట్టి మీరు టెట్ ఫోకస్ చేయండి. తర్వాత ఆటోమేటిక్గా DSC notification కల్లా వేకెన్సీ లిస్ట్ అనేది మనకు అప్పుడు 100% అయితే తెలుస్తుంది. బట్ నేను అనుకోవడం మాత్రము ఒక అంచనా ప్రకారము నేను అనుకోవడం మాత్రము 7,000 టు 7,000 నుంచి 10,000 వరకు వేకెన్సీలు ఉండొచ్చు అని మాత్రము నేనైతే అనుకుంటున్నా. సో మంచి న్యూమరికల్ ఫిగరే వస్తుంది. సో మీరు నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. ఒక మంచి న్యూమరికల్ ఫిగరే 100% అయితే వస్తుంది. ఇప్పుడు టెట్ మీద ఫోకస్ చేయండి. టెట్లో ఎంతవరకు స్టాండర్డ్స్, మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మెరుగుపరుచుకుంటే ఇదే ప్రిపరేషన్ మీకు DSC కూడా యాడ్ అవుతుంది. కాబట్టి మీరు DSC మీద కూడా ఫోకస్ అయితే చేసినట్టే.
టెట్లో మీరు ఎంత మంచి స్కోర్ సాధిస్తే 20% వెయిటేజ్ ఇండైరెక్ట్గా మీకు డిఎస్సిలో యాడ్ అవుతుంది కాబట్టి మీరు డిఎస్సిలో స్కోర్ కూడా సాధించినట్టే. సో ఇది ఇలా పాజిటివ్గా ఆలోచించండి, అంతేకాని నెగిటివ్ మైండ్ మాత్రం క్రియేట్ చేసుకోవద్దు అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా. సో 2000 పోస్టులు అనేటివి మనకు 100% అయితే అవాస్తవము. సో మేబీ ఇంకా పోస్టుల సంఖ్య అంచనా మాత్రమే, ఇక్కడ పేపర్లో కూడా వాడు అంచనానే వేశారు పేపర్ల వాళ్ళు కూడా, ఓకేనా. సో అంత తక్కువ పోస్టులు అయితే వేకెన్సీలు అయితే ఉండవు. మనం అనుకున్నటువంటి న్యూమరికల్ ఫిగర్ అయితే 100% అయితే కనిపిస్తుంది. సో మీరు ప్రజెంట్ ఇంకా టెట్కి కేవలము 15 రోజుల సమయం మాత్రమే ఉంది. సో డిసెంబర్ 10th నుంచి ఎగ్జామ్స్, ఆల్రెడీ అప్లికేషన్స్ కూడా లాస్ట్ డేట్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ ఈ మంత్ ఒక 6 డేస్ వేసుకోవచ్చు, తర్వాత ఒక 10 డేస్ వేసుకోవచ్చు. అంటే 10th నుంచి ఎగ్జామ్స్ కాబట్టి 9, ఓవరాల్గా ఇంకా 15 డేస్ సమయం మాత్రమే ఉంది. ఈ 15 డేస్ కరెక్ట్గా వినియోగించుకోండి. సరైనటువంటి ప్రణాళికతో బాగా రివిజన్ చేస్తూ ఈ సమయంలో ఎగ్జామ్స్ రాస్తూ ముందుకెళ్ళండి. కంపల్సరీగా మీరు టెట్లో మంచి స్కోర్ అయితే సాధించగలరు. మరి టెట్ దరఖాస్తుల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొత్తం మీద 2,58,638 దరఖాస్తులు వచ్చాయి. వీటిలో మహిళా అభ్యర్థులను బేస్ చేసుకొని 1,67,668 అయితే, పురుష అభ్యర్థులను బేస్ చేసుకొని 90,970. అంటే ఇక్కడ ఓవరాల్గా మొత్తం దరఖాస్తుల పరంగా అబ్జర్వ్ చేస్తే 100%కి 65% మహిళలే అప్లై చేశారు అనేది మనం ఇక్కడ చెప్తున్నాము. మరి మొత్తం మీద ఎస్జిటి వాళ్ళు 1,01,882 దరఖాస్తులు వస్తే, స్కూల్ అసిస్టెంట్ పరంగా 1,51,220 దరఖాస్తులు రావడం అయితే జరిగింది. మరి ఇక్కడ ఓవరాల్గా ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి టీచర్ల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 32,000 మంది ఇన్ సర్వీస్ టీచర్లు దరఖాస్తు చేయడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా కానివ్వండి, ఇంకా ఒక 15 డేస్లో మనకు TET exams dates already release చేశారు కాబట్టి, టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఈ సమయంలో ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. సో మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో అది మీ ఇష్టం. ఒకవేళ ఈ టైంలో కూడా మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా కావాలి అనుకుంటే 300 రూపీస్ తీసుకుంటున్నాం. సో మనం ఆల్రెడీ బ్యాచెస్ అన్నీ ఇప్పుడు ఆఫర్తో రన్ అవుతున్నాయి అనమాట. యాక్చువల్గా క్లాసెస్ ఎగ్జామ్స్ అయితే 1200, 600 రన్ అవుతుంది. సో క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఎగ్జామ్స్ అయితే 600, మీకు 300 రన్ అవుతుంది. ప్రజెంట్ రివిజన్ టెస్ట్లు అయితే ఇంకా బెస్ట్ ఆఫర్ ఇచ్చామన్నమాట. ఎందుకంటే అందరూ రాయాలి, అందరికీ ఉపయోగపడాలి అనేటువంటి ఉద్దేశంతో రివిజన్ టెస్టులు కేవలం 150కి మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆలస్యం చేసుకోవద్దు. మీకు కావాల్సినటువంటి కోర్సు క్లాసెస్ ఎగ్జామ్స్ అయితే క్లాసెస్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి, అన్నీ ఒకేసారి సెండ్ చేస్తాము. ఎగ్జామ్స్ అయితే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి.
రివిజన్ టెస్ట్లు అయితే మాత్రము రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఈ 15 డేస్ పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. మీరు టెట్లో మంచి స్కోర్ అయితే సాధించగలరు. Wish you all the best. Thank you. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అంటే మాత్రము ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Once again wish you all the best. Thank you.